నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి ఇదిగోండి OWDC తయారు చేస్తున్నాను. అయిపోయింది మనకి తయారు చేసుకున్నది, మొక్కలు పూసేసాము. మళ్ళీ తయారు చేసుకోవాలి కదా. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చెప్తానండి, వీడియోలోకి వెళ్దాం రండి. ఇది తయారైన తర్వాత 2 లీటర్లు తీసి ఉంచానండి. మన తోడు సుక్కలాగా పాలుకి తోడు సుక్క పెడతాం కదా పెరుగు, అలాగా తీసి ఉంచానండి. ఇప్పుడు ఇది 50 లీటర్లు వాటర్ అండి. 50 లీటర్ వాటర్కి అర కేజీ బెల్లం వేసుకోవాలండి. ఇది అర కేజీ బెల్లం అండి. నల్ల బెల్లం అయితే ఇంకా బాగా పనిచేస్తుందండి, పాత బెల్లం. పేపర్ కూడా ఇలా కడిగేసుకోవాలండి. నాకు బెల్లం ఉంటుంది కదా, కడిగేస్తాను. చితికేటప్పుడు అంటుపోద్ది కదా, రాయి ఎట్టి కొట్టాను అదంతా మళ్ళీ ఇప్పుడు కడిగేస్తున్నాను దీంట్లో వాటర్లో. అర కేజీ బెల్లం వేసాం కదండి. ఇప్పుడు ఇది తయారు చేసుకున్నదండి, OWDC తయారయ్యాక తీసుకున్నాను. అది ఇప్పుడు పోసేయాలి. మళ్ళీ తయారయ్యాక మళ్ళీ 2 లీటర్లు తీసి ఉంచుకొని అప్పుడు మొక్కలు పోయాలండి. ఇది వారం రోజులకి తయారవుతుందండి. 6 రోజులకి, 5 రోజులు తయారయ్యాక 6వ రోజు మనం మొక్కలు పోసేసుకోవచ్చండి. ఇలాగ ఎప్పటికీ మనం తయారు చేసుకుంటూనే ఉండొచ్చండి. మనం తయారయ్యాక ఒక బాటిల్ తీసుకొని పక్కన పెట్టుకొని మొక్కలు పోసేసుకొని మళ్ళీ తయారు చేసుకుంటాడు. ఈ తీసుకున్నది మళ్ళీ తయారు చేసుకోవచ్చు. అలాగా మనం మిద్దె తోట ఉన్నంత వరకు కనీసం 5 సంవత్సరాలన్నా మనకి ఇది పనిచేస్తుందండి. అప్పటికి పవర్ తగ్గిపోతే మళ్ళీ బాటిల్ కొత్తది కొనుక్కోవచ్చు. 150 రూపాయలు పెడితే బాటిల్ వస్తుందండి. ఇలా తయారు చేసి వేసాం కదండి 2 లీటర్లు. ఇది పోయడం వల్ల చాలా గ్రోత్ బాగుంటుందండి, మొక్కలు క్రాప్ బాగుంటుంది, బాగా కాస్తున్నాయి. అయిపోయినప్పుడల్లా తయారు చేసి పోస్తున్నాను నేను మొక్కలకి. ఇలాగ ఒకే వైపుకి తిప్పాలండి ప్లాస్టిక్ కర్రతో. ఇది ప్లాస్టిక్ పైప్ అండి. ఇలాగ ప్రొద్దుట సాయంత్రం తిప్పాలి వారం రోజులు. 5 రోజులు ఇలా తిప్పిన తర్వాత అండి ఉదయం సాయంత్రం 6వ రోజు నుండి మనం మొక్కలు పోసేసుకోవచ్చు. చూడండి ఇలాగ. ఇప్పుడు ఫస్ట్ రోజు కదా, ఒక 10 నిమిషాలు తిప్పాలండి. బెల్లం కరగాలి కదా.
రేపటి నుండి ఒక 5 నిమిషాలు తిప్పితే పొద్దుట సాయంత్రం సరిపోద్దండి. మనం ఇవాళ నుండి లెక్క పెట్టుకొని 5 రోజులు తిప్పిన తర్వాత పొద్దుట సాయంత్రం ఆరో రోజు మొక్కలు పోసేసుకోవచ్చు. ఇది ఎలా పోయాలో పోసేటప్పుడు మళ్ళీ వీడియో పెడతానండి మొక్కలకి పోసేటప్పుడు. ఇలా కలిపాం కదండి. ఇది కర్ర, ఇది పైపు ఇలా పక్కనే ఉంచుకోవాలి మనం తిప్పుతాకి. ఇప్పుడు మూత ఇది ఇలాగా టైట్గా పెట్టకూడదండి. ఇలా తిరిగేసి పెడితే మనకు కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, గ్యాప్ నుండి గాలి వెలుతురు వెళ్తుంది. ఎండ వచ్చాక మనం బస్తా ఏదైనా కప్పేస్తే సరిపోద్దండి. అలాగా షేడ్లో పెట్టుకోవాలి. ఇది ఎండ తగలకూడదు, వర్షం వచ్చినా వాటర్ పడకు. ఇప్పుడు వర్షాలు ఏం రావు కానీ ఎండ తగలకుండా చూసుకోవాలండి. ఇలాగా తయారు చేసుకోవాలండి OWDC. ఇది పోయడం వల్ల పూల మొక్కలు బాగా పూలు పూస్తున్నాయి. అలాగే కూరగాయ పాదులు కూడా బాగా కాస్తున్నాయండి. ఇది పోసిన నుండి నాకు తేడా తెలిసింది, బాగా కాస్తున్నాయి. పళ్ళు మొక్కలు కూడా బాగా పువ్వు పిందులు బాగా వస్తున్నాయి, పువ్వు బాగా పూస్తుంది. పువ్వులు వస్తాయి కదా మనకి, పిందులు వస్తాయి, బాగా కాస్తాయి. ఇది చాలా ఉపయోగాలు ఉన్నాయండి దీనివల్ల. OWDC అందరూ మిద్దె తోటలో వాడుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.